జరిగింది. ఇప్పుడు పదహారు పద ఒకటి రెండు వేల ఇరవై ఐదు రోజు సాయంత్రం నాలుగు గంటలకు స్థానిక జయప్రకాష్ నారాయణ్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో జైపాల్ రెడ్డి గారి పేరు మీద ఏర్పాటు చేసినటువంటి జైపాల్ రెడ్డి స్మారక స్ఫూర్తి పురస్కారాలను మేము అందించబోతున్నాం. దానికి పెద్దలు మనోహర్ రెడ్డి గారిని మరియు శివకుమార్ సార్ను ఎవరైతే బాగుంటుందని అంటే జూరీ జ్యూరీ లాగా జడ్జెస్ లాగా వారిని రిక్వెస్ట్ చేస్తే నాటక రంగానికి సాహిత్య రంగానికి సంబంధించిన ఇద్దరు ప్రముఖులను సీనియర్లను వారిని ఐడెంటిఫై చేయడం జరిగింది. వారికి ఈ సంవత్సరం సన్మానంతో పాటు ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల నగదు పురస్కారాన్ని ఇవ్వడం జరుగుతుంది.
ఇది చాలా గొప్ప విషయం. ఒక మన జిల్లా మాజీ పార్లమెంటేరియన్ జైపాల్ రెడ్డి గారి జ్ఞాపకార్థం కార్యక్రమం అయితే జయప్రకాష్ నారాయణ కాలేజీ వారు సామూహికంగా నిర్ణయించి ఆ కార్యక్రమాన్ని కెఎస్ రవికుమార్ గారికి అప్పచెప్పడం, రవికుమార్ పోయిన సంవత్సరం చేసిన విధంగానే ఈ సంవత్సరం కూడా మేము చేస్తూ ఉన్నాము. కనుక మీరు శివకుమార్ గారు కలిసి మన జిల్లాకు సంబంధించిన ఇద్దరి ప్రముఖుల పేర్లను సూచించాల్సిందిగా వారు కోరడం, దాంట్లో శివకుమార్ గారు నేను ఆలోచన చేసి ఒక రెండు పేర్లను ఎన్నిక చేయడం జరిగింది. మొదటగా దుప్పల్లి శ్రీరాములు గారు, బహుశా పట్టణంలో మీకు అంతా తెలిసి ఉంటుంది, పెద్ద మనిషి, దాదాపు ఎనభై ఏళ్ళ పైన ఉంటాడు ఆయన. దుప్పల్లి శ్రీరాములు గారు ఎనభై ఐదు అనుకుంటా వయసు. స్కూళ్ళల్లో ఎక్కడ నాటకాలు జరిగినా సాందీపని కానీ లేకుంటే ఈ తెలుగు విశ్వ స్కూల్స్, తెలుగు మీడియం స్కూల్స్ ఎక్కడ జరిగినా కూడా ఆయన వివేకానందుని గురించి కానీ, రామకృష్ణ పరమహంసన్ గురించి కానీ, రాముని గురించి కానీ, లక్ష్మణ్ గురించి కానీ, ఇటువంటి దేవుళ్ళు కానీ దేశభక్తుల గురించి కానీ ఇవన్నిటికీ ఆయన పిల్లలను, చిన్న పిల్లల్ని తయారు చేసేవాడు. వివేకానందుడు అంటే ఎట్లా ఉంటాడు, ఆయన క్యారెక్టర్ ఏంది, రాముడు అంటే ఏంది, లక్ష్మణుడు అంటే ఏంది, ఇట్లా చేసి ప్రతి స్కూల్లో దాదాపుగా ఆయన తెలుగు మీడియం స్కూల్లో నాటక ప్రదర్శన చేసిండు, కొన్ని పుస్తకాలు కూడా రచించిండు. అదొక్కటే కాకుండా వారే అంటే దుప్పల్లి శ్రీరాములు గారే కాకుండా వరకవుల నరహరిరాజు గారు, వీరు కూడా పెద్ద మనిషి, దాదాపు డెబ్బై ఐదు ఏళ్ళ పైన ఉంటుంది వారి వయసు. వారు ఎక్కడ స్టేజీ డ్రామాస్ ఊర్లుల్లా పట్టణాలుల్లా, మహబూబ్నగర్ పట్టణంలో అనుకోండి, జడ్చర్ల అనుకోండి, ఇంకో దగ్గర అనుకోండి, ఇంకో దగ్గర అనుకోండి, రెండు నెలలు మూడు నెలల వరకు అదే గ్రామంలో ఆయన ఉండి, కృష్ణ రాయబారం అనే నాటకం ఉంది, ఆ రాయబారం నేర్పాలంటే ఒక మూడు నెలలు పడుతుంది. ఆ మూడు నెలలు అక్కడ సిస్టర్ చేసి ఆ గ్రామంలో అట్లా తయారు చేసేవారు ఆయన. తయారు చేస్తున్నారు కూడా ఇప్పటికీ కూడా. వారిని కూడా దృష్టిలో పెట్టుకొని బాదాం శివకుమార్ గారు ఇదైతే బాగుంటుంది, వీళ్ళ సేవలు చాలా ఉన్నాయి, ఒక గుర్తింపు అనేది రావాలి అంటే ఈ అవకాశం మాకు దక్కింది. ఎప్పుడైతే జయప్రకాష్ కాలేజీ వాళ్ళు మేము చేయాలని అనుకున్నాము, మేము ఈ ఇద్దరిని మాత్రం మీరు మర్చిపోకండి, ఈ సంవత్సరం మాత్రం వీళ్ళిద్దరిని తీసుకోవాలని మేము కోరడం, వెంటనే వాళ్ళు అంగీకరించడం కూడా మా ఇద్దరికి తృప్తి ఇచ్చింది. ఎందుకంటే మేము ఎన్నిక చేసింది కరెక్ట్ అనేది కూడా వాళ్ళు కూడా భావించిండ్రు. ఇది ఆషామాషి కాదు. ఆ కాలేజీ ఎన్నో ఇన్ని కాలేజీలు ఉన్నాయి, మరి ఎవరు ముందరికి రావడం లేదే, ఎవరు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయడం లేదే. అయినా జయప్రకాష్ వాళ్ళు ముందరికి వచ్చి వాళ్ళు ఈ కార్యక్రమం చేస్తున్నారంటే ఇది ఎంతో సంతోషించవలసిన విషయము. మనల్ని మనం గౌరవించుకుంటున్నాం, మన సాహిత్యాన్ని మనం గౌరవించుకుంటాం, మన తెలుగు నాటకాలను మనం గౌరవించుకుంటున్నాం, తెలుగు సంస్కృతిని మనం గౌరవించుకుంటున్నాం. దానికి పాటుపడే పెద్ద మనుషులు వీళ్ళు. ఎనభై ఐదేళ్ల వయసులో కూడా ఇవాళ కూడా ఆయన సాందీపని హాస్టల్లో హాస్టల్ డేకు వచ్చి అక్కడ కనీసం ఆయన రెండు మూడు ప్రదర్శనలు ఉంటాయి, ఆ పిల్లలతో చేపిస్తాడు. ఎంత ఈ చలికి కూడా ఆయన తట్టుకొని వచ్చి అక్కడ మొకాం చేసి ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. కనుక ఇది రవి, ఇది మీరు ఏదైతే ఎన్నుకున్నారో చాలా సంతోషకరమైన విషయం. మేము మీకు సూచించడం, మీరు దాన్ని ఒప్పుకోవడం కూడా మాకు చాలా తృప్తినిచ్చింది.
చూస్తూనే ఉండండి GS MEDIA, ప్రతి దృశ్యం మార్పు కోసం.